హరే మెహరు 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 హరే హరే. హరే బాబా హరే బాబా మెహరు బాబా హరే హరే. హరే మెహరు హరే మెహరు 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 హరే హరే. హరే బాబా హరే బాబా మెహరు బాబా హరే హరే. హరే మెహరు హరే మెహరు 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 హరే హరే. హరే బాబా హరే బాబా మెహరు బాబా హరే హరే. హరే మెహరు హరే మెహరు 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 హరే హరే. హరే బాబా హరే బాబా మెహరు బాబా హరే హరే. హరే మెహరు హరే మెహరు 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 హరే హరే. హరే బాబా హరే బాబా మెహరు బాబా హరే హరే. మెహరు బాబా హరే హరే. మెహరు బాబా హరే హరే. అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా. రెండు నిమిషాలు ఆ మౌనమూర్తిని మౌనంగా ప్రార్థిద్దాం. జై బాబా.
నెక్స్ట్ బుక్ రీడింగ్ రెడీగా ఉండాలి. జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి అందరికీను. బుక్ రీడింగ్ జై బాబా, జై శ్రీ గారు జై బాబా చెప్తా చదవాలి.
జై బాబా, జై బాబా, జై బాబా. అందరికీ జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా. నేను అవతార్ మెహర్లోంచి చదువుతున్నాను బాబా చెప్పిన విషయాలు. అవతార్ మెహర్ బాబా కీ జై. గమ్యానికి దారి చూపేటటువంటి చదువు అవసరమని బాబా మనకి చెప్పారు. అందులో విషయాలు కొన్ని తెలియజేశారు. జై బాబా. ప్రీతమ బాబా ఈ అవతార కాలంలో గత అవతారాలలో వివరించిన లోతైన ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాలను మనకు తెలియచేశారు. అలాగే బాబా ప్రస్తావించిన ప్రాపంచిక విషయం అంటూ ఏదీ లేదు. ఈ శీర్షికలో అసలైన లేదా విలువైన విద్య చదువు. చదువు గురించి బాబా చెప్పిన విషయాలను తెలుసుకుందాం. విద్యను పూర్వకాలంలో గురుకులాలలో, బౌద్ధ ఆరామాలలో, మదరసాలలో అందించబడేది. ప్రాపంచిక విద్యతో పాటు ఆధ్యాత్మిక విషయాలు కూడా బోధించబడేవి. విద్య వినయాన్ని ప్రసాదిస్తుంది. వినయం వలన యోగ్యత కలుగుతుంది. విద్య వినయముల వలన ధనం కలుగుతుంది. ఆ ధనము ద్వారా ధర్మనిరత నిరతి తదుపరి సుఖం కలుగుతాయని సుభాషిత డెబ్బై రెండు చెబుతోంది. ఈ రోజుల్లో విద్య ఒక వ్యాపారంగా మారింది. ధనార్జన కొరకే విద్యను అభ్యసించటం ఒక లక్ష్యంగా మారడం ఇప్పుడు కనిపిస్తుంది. అసలైన విద్య మన జీవిత లక్ష్యాన్ని, జీవిత గమ్యాన్ని చేరటానికి ఉపయోగపడేలా ఉండాలని బాబా చెబుతున్నారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం వేసవిలో బాబా గురుప్రసాద్ భవనంలో ఉండగా కొంతమంది సన్నిహిత ప్రేమికులను తన వద్దకు రావటానికి అనుమతించేవారు. ముఖ్యంగా పూనా ప్రేమికులకు అది సువర్ణావకాశం. వారికి ప్రతి ఆదివారం బాబాను దర్శించుకొని కొన్ని గంటలు ఆయన సన్నిధానంలో ఉండే అవకాశం లభించేది.
బాబా కుటుంబ సభ్యులు కూడా బాబాను కలుస్తూ ఉండేవారు. బాబా సోదరుడు బెహ్రం కుమారులు రు-, రుస్తుం, సోరబులు కూడా తరచుగా బాబాను కలిసేవారు. వారిద్దరూ కవ-, కవలలు, చూడడానికి ఒకేలా ఉండేవారు. బాబా దర్శనానికి వచ్చిన మహారాణి శాంతాదేవి వైపు చూస్తూ బాబా తమాషాగా, నేను భగవంతుడను, సర్వజ్ఞుడను అయినప్పటికీ వీరిద్దరిలో ఎవరి రుస్తుం, ఎవరి సౌరభ్ గుర్తించలేకపోతున్నాను అని అన్నారు బాబా. ఈరుచు బాబాతో, సౌరభ్ ముఖం మీద పుట్టుమచ్చ ఉంటుంది, దానిని గుర్తు పెట్టుకుంటే ఎవరెవరో తెలుసుకోవడం చాలా సులభం అన్నాడు సౌరభ్. ఈరుచు బాబా బాబానే బాగానే ఉంది, కానీ పట్-, పుట్టుమచ్చ ఎవరికి ఉందో గుర్తు పెట్టుకోవటం జరగడం లేదు అన్నారు బాబా. ఒకరోజు బాబా వారిద్దరికీ ఇలా సందేశం ఇచ్చారు. నేను మీతో సరదాగా మాట్లాడుతున్నాను, మీతో పేకాట గోళీలు ఆడుకు ఆడుతున్నాను. నా వినోదం కొరకు మీ చేత నాటకాలు ఆడిస్తాను. నేను ఇదంతా మీ స్థాయికి దిగి వచ్చి చేస్తాను. కానీ నేను మానవ రూపంలో ఉన్న భగవంతుడనని ఒక్క క్షణం కూడా మర్చిపోకండి. బాబా చదువుకున్న సెయింట్ విన్సెంట్ స్కూల్లో రుస్తుం, సౌరభ్లు కూడా చదువుకుంటున్నారు. ఆ స్కూల్ ప్రిన్సిపాల్కు బాబా ఇలా సందేశం పంపించారు. నా సోదరుని పిల్లలు రుస్తుం, సౌరభ్లు ఇతరుల క్షేమం గురించి ఆలోచించటం, ఇతరులలోని మంచిని చూడడం, ఇతరులను సంతోషపరచడం, సత్యమే చెప్పడం, కపటాన్ని విడిచిపెట్టటం, భగవంతుణ్ణి ప్రేమించడం అనే వాటిని విద్యలో నేర్చుకోవాలి. అదే నిజమైన విద్య. మిగిలిన చదువులన్నీ నిరుపయోగమైనవే. ఈ రకమైన విద్యను అభ్యసించిన వారే నాకు అసలైన బంధువులు అని చెప్పారు బాబా. రుస్తుం సౌరభ్లకు బాబా ఇచ్చిన రెండు సందేశాలు మన మనందరికీ రెండు విషయాలు తెలియజేస్తున్నారు. మొదటిది, బాబా మానవ రూపంలో మన మధ్యకు వచ్చిన భగవంతుడని ఒక్క క్షణం కూడా మరువకూడదు. రెండవది, మనం ఆయనకు నిజమైన బంధువులం కావాలంటే బాబా చెప్పిన సుగుణాలతో కూడిన విద్యను అభ్యసించాలి. విద్యలో నేర్చుకోవలసిన ఈ సుగుణాలు మనకు స్వార్థం, వేర్పాటు భావం, అహంకారం తగ్గించుకోవటానికి అందరిలో ఉన్నది ఆ భగవంతుడే అనే సమభావం అలవరుచుకోవటానికి దారి చూపుతాయి. ఆపై గమ్యం వైపు అడుగులు వేయటానికి మార్గం సుగమం అవుతుంది.
బాబా చెప్పిన ఆ సుగుణాల గురించి మరికొంత వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇతరులు మంచినే కోరుకోవటం. ఇతరులు మంచినే కోరుకోవటం. విశ్వ కళ్యాణం కొరకు బాబా పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై పదవ తేదీన తన అఖండ మౌనాన్ని ప్రారంభించే ముందు ముందు రోజు అనగా తొమ్మిదవ తేదీ రాత్రి మండలితో మాట్లాడిన విషయం ఇదే. మీరు ఇతరుల కోసం జీవించాలి, మీ దేహాలను ఇతరుల ప్రయోజనానికి ఉపయోగించాలి. బాబా తన సమాధికి మోకరిల్లే సమయంలో గుర్తుంచుకోమని చెప్పిన రెండు అంశాలలో రెండవది ఇదే. నీ స్వసుఖాన్ని ఫనంగా పెట్టైనా ఇతరులకు సహాయం చేయి. మన సుఖాన్ని పక్కను పక్కకు పెట్టి ఇతరుల పట్ల ప్రేమ, కరుణ, ఔదార్యాలతో వ్యవహరిస్తే మనలోని స్వార్థం నశిస్తుంది. మనలోని నేను అనే పరిమిత అహంభావం సన్నగిల్లుతుంది. సహాయం చేయటానికి మనస్సును సిద్ధం చేసుకోవాలట. మనస్సును స్వచ్ఛంగా ఉంచుకుంటూ సద్భావనతో సిద్ధం చేసుకోవాలి. మనలో కోపం, ద్వేషం, అహంకారం వంటి భావాలు ఉండే ఉంటే అవి సహాయం చేస్తే సామర్థ్యాన్ని తగ్గిస్తాయి. ఇతరులకు సహాయం చేసే ముందు ఇతరుల అవసరాలను, బాధలను అర్థం చేసుకోవాలి. వారి సమస్య ఏమిటో తెలుసుకోకుండా వారికి సరైన సహాయం అందించలేము కదా. ఇతరులకు సహాయం చేయటానికి సరైన మార్గాలను ఎంచుకోవాలి. వారికి నిజంగా అవసరమైన సహాయం అందించాలి. కేవలం మనకు నచ్చిన విధంగా సహాయం చేయటం సరికాదు. ఇతరులకు సహాయం చేసేటప్పుడు మన స్వార్థం ఉండకూడదు. ఇతరుల శ్రేయస్సునే కోరుకోవాలి. ఇతరులకు సహాయం చేయడం ద్వారా మనం ఆధ్యాత్మిక పురోగతి సాధించవచ్చును. ఇతరుల పట్ల ప్రేమ, కరుణ, సద్భావన కలిగి ఉండటం ద్వారా మన మనస్సును పరిశుద్ధిపరుచుకోవచ్చును. ఇతరులకు సహాయం చేయటం మానవునిగా కేవలం బాధ్యత మాత్రమే కాదు, మన ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక ముఖ్యమైన భాగం కూడా. ఇతరులకు సహాయం చేయటం ద్వారా మనకు ఆత్మ సంతృప్తి కలుగుతుంది, దైవానికి మరింత దగ్గర కావచ్చును అని బాబా చెప్పారు. ఇతరులలో మంచిని చూడడం. బాబా ఇచ్చిన భగవంతుని ప్రేమించుట ఎట్లు అనే సందేశం ఇతరులలో మంచి చూడగలిగితే నీవు భగవంతుని ప్రేమించినట్లే అన్నారు బాబా. ఆధ్యాత్మిక మార్గంలో మొదటి మెట్టు ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఉండటం అన్నారు బాబా. ఇతరుల పట్ల మనకు సద్భావం ఉన్నప్పుడు, వారి మంచినే కోరుకున్నప్పుడు వారిలో మంచే మనకు కనబడుతుంది.
అందరిలో ఉన్నది ఆ భగవంతుడే. అందరూ ఒక్కటే అనే భావన ఉద్భవించినప్పుడే ఇతరులలో మంచిని చూడగలం. ఇతరులలోని దోషాలపై దృష్టి పెట్టటం వలన మనతో సహా ప్రతి ఒక్కరిలో అంతర్లీనంగా ఉన్న దైవాన్ని గుర్తించకపోవడమే అవుతుంది. మన దృష్టిని మంచి వైపు మళ్లించడం ద్వారా మనం మనలో ప్రేమ, కరుణలతో కూడిన భావాలను పెంపొందించుకోవచ్చును. చివరికి భగవంతునితో లోతైన సంబంధాన్ని ఏర్పరచుకోవచ్చును. ఇతరుల పట్ల ఇతరుల పట్ల సానుకూల దృక్పథాన్ని అలవరుచుకుంటే వారిలోని లోపాలను గురించి ఆలోచించటం కంటే ప్రతి వ్యక్తిలోనూ ఉన్న ఆ భగవంతుని అంశను చూడడానికి మనకు వీలు కలుగుతుంది. ఇతరులలో మంచిని చూడటం ప్రేమకు నిదర్శనం. ఆధ్యాత్మిక పురోగతికి పునాది ప్రేమ. ప్రేమను అలవరుచుకోవడం ద్వారా మన గురించి, భగవంతుని గురించి లోతైన అవగాహన పెంపొందించుకోగలుగుతాము. మనం చేసే భ్రాంతిమయ ప్రపంచం పెద్ద సున్నా. నిజానికి అన్ని జీవులలోనూ ఉన్నది ఆ భగవంతుడే. ఇతరులలో మంచిని చూడటం కూడా మనం భ్రమకు అతీతంగా చూడడం ప్రారంభిస్తాం. భగవంతుని అంతర్లీన వాస్తవికతను గుర్తిస్తాం. మనలోని లోపాలు, అపరిపూర్ణతలు తరచుగా ఇతరులలో మంచిని చూడకుండా నిరోధిస్తాం. మనలను మనం సరిదిద్దుకోవడం ద్వారా ఇతరులలో ఉన్న భగవంతుణ్ణి గుర్తించగలడం. ఇతరులలోని మంచిని చూడడం ద్వారా భగవంతునితో అందరికీ ఉన్నటువంటి ఒకే రకమైన అంతర్గత సంబంధాన్ని గుర్తిస్తాం. ఇతరులను సంతోషపరచటం. ఇతరులను సంతోషపెట్టడంలోనే నిజమైన ఆనందం ఉందని బాబా చెప్పారు. స్వీయ సుఖాన్ని ఫనంగా పెట్టైనా సరే ఇతరులను సంతోషపెట్టడానికి నిరంతరం ఆలోచించాలి. నిస్వార్థ భావంతో నిరంతరం ప్రయత్నం చేయాలి. ఇతరుల అవసరాలు, శ్రేయస్సును తన స్వీయ అవసరాల కంటే ముందు ఉంచాలి. ఇతరులను సంతోషపెట్టడం అనేది ఇతరులకు సేవ చేయటం, ప్రేమను వ్యక్తపరచడంతో ముడిపడి ఉంటుంది. అవి ఆధ్యాత్మిక పురోగతికి కీలకమైనవి.
ప్రేమ, ముఖ్యంగా దైవీ ప్రేమ క్లిష్ట పరిస్థితులలో కూడా ఇతరులను సంతోషపెట్టడం ద్వారా సంతృప్తి చెందేలా చేస్తుంది. దేవునితో ఒకటవ్వడం అనే అంతిమ లక్ష్యాన్ని చేరుకోవటానికి ఇతరులను సంతోషపెట్టడం అనేది ఒక మార్గం. సత్యమే చెప్పడం. సత్యమే భగవంతుడు, భగవంతుడే సత్యం. సత్యాన్ని నోటితో చెప్పడం కంటే సత్యాన్ని అనుసరించి జీవించటం ప్రధానం. సత్య జీవనం అంటే తలపులలో, మాటలలో, చేతలలో నిజాయితీగా జీవించటం. దైనందిన జీవితాన్ని సత్యానికి అనుగుణంగా మలుచుకోవటం. నిజన నిజాయితీగా జీవించటం ద్వారా మానవుడు ఇతరుల బాధలను బాగా అర్థం చేసుకోగలడు. ఎక్కువ సానుభూతి దయతో వ్యవహరించగలడు. కపటాన్ని విడిచిపెట్టడం. ఆధ్యాత్మిక మార్గంలో ఒకే ఒక పాపం కపటం. నిజాయితీగా ఉండండి అన్నారు బాబా. అంతరంగంలో ఒక విధంగా, బయటకు మరొక విధంగా కనిపించడమే కపటం. దానిని భగవంతుడు క్షమించడు. భగవంతుడు అంటే అనంతమైన నిజాయితీ. మీ హృదయాలను పవిత్రంగా ఉండనివ్వండి అని చెప్పారు. భగవంతుడు అంతటా అన్నింటా నిండి ఉంటాడు. ఆయనను ఎవరూ మోసం చేయలేరు. అటువంటప్పుడు నీవు ఏది కాదో దానిని ప్రదర్శించటం కపటమే అవుతుంది. మీ న మీ నడతతో ఇసుమంత కూడా కపటం ఉండకుండా చూడండి, చూసుకోండి అని బాబా అన్నారు. కపటం మనలను భగవంతుని నుండి దూరంగా నెట్టివేస్తుంది. మీ ఆలోచనలలో, మాటలలో, చేతలలో ఏ మాత్రం కపటం జ్వరపడినా అందరిలో అంతర్లీనంగా ఉన్న భగవంతుడు మరుగున దాక్కుంటాడు. ఇన్ని అనర్థాలు ఉన్న కపటాన్ని తప్పక విసర్జించాలి. భగవంతుడు ప్రేమించటం నేర్చుకోవాలి అని చెప్పారు. భగవంతుడు ప్రేమ స్వరూపుడు కావున ప్రేమార్హుడు ఆయనను ప్రేమించాలి. భగవంతుడిని ప్రేమించడం అంటే తోటి వారిని ప్రేమించటం, వారిలో భగవంతుణ్ణి చూడటం, వారి సుఖదుఖాలను తనవిగా అనుభూతి చెందడం అని బాబా చెప్పారు. భగవంతుని ఇచ్చకు తలవొగ్గి నిస్వార్థ సేవ మరియు త్యాగమయ జీవితాన్ని గడపటం దైవీ ప్రేమను పొందడం పొందడంలో ప్రధాన అంశాలు. భగవంతుడిని ప్రేమించడం అంటే అందరికీ ప్రేమ, కరుణ అందించటం, ఇతరులను దయా ఔదార్యంతో మన ప్రియమైన వారిలా చూసుకోవటం.
భగవంతుని ప్రేమించడం అంటే మనం ఇతరుల దోషాలను ఎంచుకోవడానికి బదులుగా మన అంతరంగంలో మనం ఏమిటో ఆత్మ పరిశీలన చేసుకోవటం. భగవంతుణ్ణి ప్రేమించటం అంటే ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా ఇతరులకు సేవ చేయటం. సిరి సంపదలు, అధికారం, ప్రాపంచిక కోరికల పట్ల అనుబంధాన్ని విడనాడి పరిపూర్ణ విశ్వాసము మరియు విధేయతతో భగవంతుని ఇచ్చకు లోబడి ఉండటం. కష్టాలను సహనంతో, సంతృప్తితో ఎదుర్కొంటూ వాటిని భగవంతుని ఇచ్చిగా అంగీకరించటం భగవంతుని ప్రేమించటానికి మరొక మార్గం. భగవంతుని కొరకు జీవించడం, భగవంతుని కొరకు మరణించడంలో భగవంతుని పట్ల ప్రేమ యొక్క అంతిమ వ్యక్తీకరణ ఏమిటంటే మన జీవితాలను ఆయన సేవకు అంకితం చేయటం, ఆయన కోసం మరణించటానికి సిద్ధంగా ఉండడం. మానవ జీవిత లక్ష్యం ఆయన భగవంతుణ్ణి ప్రేమించటం ద్వారా చివరకు తనలోని ఆయనను కనుగొనడమే గమ్యం చేరగలం. గమ్యాన్ని చేరడానికి తోడ్పడే విద్యయే అసలైన చదువు అంటూ బాబా ఇచ్చిన సందేశం వివరంగా తెలుసుకున్నాం కదా. పాఠ్యాంశాలలో ఉన్న విషయాలను కంఠస్థలం చేసి పరీక్షలు వ్రాసి అందులో మార్కులు సాధించి ధనార్జన కొరకు పొందే విద్య విలువ లేనిదని బాబా స్పష్టంగా చెప్పింది తెలుసుకున్నాం కదా. విద్య మానవులో మానవునిలో స్వార్థాన్ని, అహంకారాన్ని తగ్గించి ఓర్మి, నిస్వార్థ సేవ, ప్రేమను పెంపొందింపచేయాలి. ఆపై అది జీవిత లక్ష్యం, జీవిత గమ్యం సాధించటానికి వినియోగింపబడడానికి బాబా చెబుతున్నారు. ఈ సందేశంలో ప్రతి అంశము కూడా చివరికి నిస్వార్థ జీవనానికే దారి చూపుతూ ఉంది. ఇంతవరకు మానవుడు తన కోసం, తన సుఖ సౌఖ్యాల కోసం జీవించటానికి అలవాటు పడ్డాడు. కానీ బాబా నీ కోసం కాకుండా ఇతరుల కొరకు నీ జీవితాన్ని వెచ్చించి వెచ్చించు అంటున్నారు. ఆ జీవన విధానమే నిన్ను భగవంతునికి దగ్గరగా తీసుకువెళ్తుంది అంటున్నారు. ఆ తోవలో పయనించే ప్రయత్నం చేద్దాం. జై బాబా. ఈ సందేశం అయిపోయింది. ఇంకోటి చదువుతున్నా. మాయ నుండి విడవడంలో విజయం.
మాయ వలలో చిక్కిన మనం దాని దాని నుండి బయటపడే మార్గం గురించి ఈ సందేశంలో మనకు తెలియచేస్తున్నారు బాబా. మాయ యొక్క అతి అధమ గుణాలైన కామ, క్రోధ మరియు దురాశలను విడిచిపెట్టడంలో నీవు పురోగతి సాధించినట్లయితే చెప్పలేనంత నిధి నీ సొంతమవుతుంది. సత్యమనే గమ్యం వైపు అడుగులు వేయగలగడానికి ఒక విలువ, అర్హత, యోగ్యత పొందుతాయి. ఎవరికైతే గురువు లేక మార్గదర్శకుడు ఉండడో వారు ప్రేమతో హృదయపూర్వకంగా భగవన్నామాన్ని పదే పదే స్మరించాలి. ఎవరైతే ప్రపంచంలోనే జీవిస్తూ కుటుంబం పట్ల, ఇతరుల పట్ల తమ ప్రాపంచిక విధులను నిర్వహిస్తూ అదే సమయంలో భగవంతుణ్ణి ధ్యానిస్తూ పవిత్రమైన మంచి నడతగల జీవనం జీవిస్తూ జీవితంలో ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా చివరికి భార్య బిడ్డలను బంధువులను పోగొట్టుకున్నా ఏ మాత్రం దుఃఖించకుండా, వాపోవకుండా, అంటే బాధపడకుండా భగవంతుడు తన ఇచ్ఛ ప్రకారం ఇవన్నీ ఇచ్చాడు. ఆ ఇచ్ఛ ప్రకారమే వాటినన్నింటినీ తిరిగి తీసి తీసేసుకుంటాడు తీసేసుకున్నాడు అనే భావనతో ఓదార్పును పొందు. తృప్తి చెందగలుగుతారో వారు మహాయోగుల కంటే గొప్పవారు. ఇటువంటి వారు మహాయోగుల కంటే గొప్ప సంసిద్ధత మరియు యోగ్యత గలవారు. ఆ యోగులు భిక్ష ఇచ్చిన వారిని మీ కుమారులను భగవంతుని దీర్ఘాయుష్యును ప్రసాదించుగాక అని ఆశీస్సులు అందజేస్తారు. వారికంటే ఘనులు భగవంతుని ఇచ్చకు లోబడి జీవించేవారు. లోకంలో తమ విధులను విశ్వాసపూర్వకంగా నిర్వహించే వారి జీవన విధానంలో వారు భగవంతుని స్మరిస్తూనే జీవనాన్ని సాగిస్తారు. కానీ వారు సాకార రూపంలో ఉన్న గురువు లేదా మార్గదర్శకులు లేనివారు. మార్గదర్శకుడు లేనివారు. గురువు లేదా మార్గదర్శకుడు ఉన్న వారి విషయానికొస్తే వారిది పూర్తిగా భిన్నమైన ప్రత్యేకమైన స్థితి. వారు గురువుకు సంపూర్ణ అర్పణ అయి ఆయన ఆదేశాలను పాటిస్తూ కన కడ వరకు అమలు చేస్తారు. వారు చేయవలసినది అంతే. అయితే అది అంత సులభం కాదు. వారు జీవితంలో అతి ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవలసి ఉంటుంది. ఒకవైపు మాయ వారిని ప్రపంచం మరియు దాని పరిసర పరిసరాల వైపు ఆకర్షిస్తుంది. మరొక వైపు గురువు వారిని తన వైపు లాక్కుంటూ ఉంటాడు. అందువలన వారి పరిస్థితి ఇద్దరు భార్యల మధ్య ఇరుక్కున్న వ్యక్తి స్థితి లాంటిది. అందులో చివరికి గురువే విజయం సాధిస్తాడు. అటువంటి వ్యక్తిని మాయ బారి నుండి బయటికి లాగి విడిపిస్తాడు. అలా అని మాయకున్న శక్తులను తక్కువ అంచనా వేయకూడదు. అవి ఏ విధంగానూ స్వల్పమి స్వల్పమైనవి కావు. అవి అపారమైనవి మరియు వాటిని అధిగమించటం బహు కష్టం కూడా. ఉదాహరణకు నేను మీతో ఎంతో కాలంగా ఈ వి వివరణలు ఇస్తూ మీ మనసులను, మనస్తత్వాలను శిక్షణ ఇస్తూనే ఉన్నా కూడా ఒక అందమైన యువతి వచ్చి ఆ తలుపు వద్ద నిలబడిందని అనుకుందాం. తక్షణం అందరి కళ్ళు ఆమె వైపు మళ్ళడానికి ఆసక్తిగా ఉంటాయి. అందరూ ఆమె వైపు ఆకర్షితులవుతారు. ఎందుకంటే మీ అందరికీ శరీరాలు ఉన్నాయి. వాటితో పాటు మాయలో మాయలో లేనిది ఉన్నట్టుగా కనిపించే అవగాహన కూడా ఉంది. అది మిమ్మల్ని ఎల్లప్పుడూ తన వైపుకు ఆకర్షిస్తుంది. ఈ అందమైన యువతి ముందు ఒక పసిబిడ్డను నిలబెట్టామనుకుందాం. ఆ బిడ్డకు ఆ అందమైన స్త్రీని చూపించటం లేదా ఆ బిడ్డ ముందు డబ్బు మూటను ఉంచటం చేస్తే వాడు ప్రభావితం అవుతాడా? అస్సలు ప్రభావితం కాడు. ఎందుకంటే ఆ బిడ్డకు మాయ, మోహం, దురాశ గురించి ఎరుకలేదు. అయితే అతనికి కూడా మీ వలె శరీరం ఉంది. ఆ శరీరం మీలాగే ఆనందం, దుఃఖంతో కూడిన భావాలను ప్రభావితం అవుతుంది. అంటే మాయ గురించి ఎరుక మీద ఉన్నప్పుడే అది మిమ్మల్ని తన వలలోకి లాక్కోగలదు. కాబట్టి మాయ బారి నుండి, దాని బంధాల నుండి మిమ్మల్ని మీరు విడిపించుకోండి. మరొక ఉదాహరణ తీసుకోండి. దంతాలు లేని వ్యక్తికి ఊహి దంతాలు లేని వ్యక్తిని ఊహించుకోండి. అతని వద్దకు ఒక చెరుకుగడ చెరుకుగడను తీసుకొని వెళితే అతడు ఏం చేస్తాడు? అతడు ఆ చెరుకును నమిలి తినడం వల్ల కలిగే ఆనందాన్ని అనుభవించలేకపోయినా హృదయంలో మాత్రం దానిని తినాలని నిజాయితీగా కోరుకుంటాడు. అందుకే మనలో ఇలా అనుకుందాం, మన మనసులో ఇలా అనుకుందాం, భగవంతుని దయ వలన నేను దంతాను దంతాలు కలిగి ఉండే ఉంటే బాగుండును.
అదే విధంగా ఒక వృద్ధుడు ఆనందించడానికి యోగ్యత లేనప్పటికీ కనీసం తన దగ్గర నిలబడి ఉన్న అందాన్ని చూసి ఆకర్షితుడై భగవంతుని దయ వలన నేను తిరిగి యువకుణ్ణి అయిపోతే బాగుండును అని అనుకుంటాడు. అయితే మాయ బారి నుండి ఏ వ్యక్తి అయినా ఎలా బయటపడగలడు? ఒక గురువు కృప ద్వారా మాత్రమే అది సాధ్యపడుతుంది. గురువుకు సం సమర్పణ అయిపోయి ఆయనను హృదయపూర్వకంగా ప్రేమిస్తూ సేవించుకుంటూ ఉంటే నిన్ను లొంగ తీసుకుంటున్న మాయను గురువు ఒక్క క్షణంలో లేకుండా చేసేస్తాడు. అది కూడా లిప్తపాటులో చేయగలడు. గురువుకు ఒక శక్తి అటువంటిది. అయితే ఒక వ్యక్తి ముందుగా గురువు కృపకు సిద్ధం అవ్వాలి అంటే యోగ్యత సంపాదించాలి. లేనట్లయితే మీరు యుగాల తరబడి జనన మరణ వల వలయంలో కొట్టుమిట్టాడుతూ ఉండవలసిందే. ఆ పరంపరలో సత్యం యొక్క పరిమళ పవనాలు నీ దాకా చేరవు. కానీ ఒక గురువు అనుగ్రహాన్ని గెలుచుకుంటూ ఆయన నీ చుట్టూ ఉన్న మాయను నాశనం చేయటమే కాకుండా ముక్తిని ప్రసాదిస్తాడు. ఈ నిరంతరం జనన మరణ వలయం నుండి ఒక వ్యక్తిని విముక్తుణ్ణి చేసి తలపై ఒకసారి తట్టడం ద్వారా ద- చిన్న చిన్న విషయమే ఉంది జయ బాబా. ఒకసారి తట్టడం ద్వారా భగవంతుణ్ణి క్షణంలో చేసేలా చేస్తాడు. గురువుకు గల శక్తుల గురించి నీకు ఇసుమంత కూడా అవగాహన ఉండదు. నీవు ఇంకా మాయ.